హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి మీకు చాలా హెల్ప్ అయ్యే వీడియో అని చెప్పొచ్చండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చేసినాయి, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది, అలాగే మనకి పండగలు కూడా స్టార్ట్ అయినాయి కదా. చాలా మంది వర్క్స్ కోసం అయితే మగ్గం వర్కుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మగ్గం వర్క్ వాళ్ళు ఖాళీ లేదని చెప్తా ఉంటారు. చాలా మందికి ఉండే అపోహ ఏంటంటే కంప్యూటర్ వర్క్ బాగోదు, కాస్ట్లీ చీరలు కదా, మగ్గం వర్క్ పెట్టి చేయించుకుంటేనే బాగుంటుంది అని అయితే ఒక అపోహ ఉంటుందండి. ఒక్కసారి ఈ డిజైన్ అయితే చూడండి మీరు. ఇది అసలు మగ్గం వర్క్కి ఏ మాత్రం కూడా తగ్గదండి. ఇదే డిజైన్ మీరు మగ్గం వర్క్లో చేయించుకోవాలి అంటే చాలా కాస్ట్ పెట్టాల్సి వచ్చింది. కానీ మన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఎంత నీట్ ఫినిషింగ్తో చూసారు కదా, చక్కగా ముడికుట్టు వచ్చింది నెక్కు చుట్టూ. ఇది మనకి పూసల్లాగా సేమ్ మన పూసలు ఎలా అయితే ఉంటాయో మగ్గం వర్క్లో అదే లుక్ అయితే వచ్చిందండి. అలాగే చక్కగా ఇదంతా ముడికుట్టు వచ్చేసింది. లీవ్స్కి అవుట్ లైన్స్ కానీ డిజైన్ అయితే చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇలాంటి డిజైన్స్ కనుక మీరు పెళ్లి కూతుర్లైనా ఎవరికైనా సరే మీరు ఇలా డిజైన్ చేయించుకున్నారంటే తక్కువ ఖర్చులో సగానికి సగం తేడా అయితే వచ్చిందండి మీకు మగ్గం వర్క్కి కంప్యూటర్ వర్క్కి. మీరు వర్క్ లైఫ్ టైం చూసుకున్నా కూడా మీకు మగ్గం వర్క్లో వాడే పూసలు ఏంటంటే కొన్ని రోజుల తర్వాత నల్లగా అయిపోతాయి, షేడ్ అవుట్ అయిపోతాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో వాడే జెరీస్ కానీ థ్రెడ్స్ కానీ షేడ్ అవ్వవు. మీరు ఎలా వాష్ చేసుకున్నా సరే వర్క్ ఫినిషింగ్ అయితే ఏమాత్రం తగ్గదండి. మీరే ఒక్కసారి ఆలోచించుకోండి, మగ్గం వర్క్కి కంప్యూటర్ వర్క్కి ప్రైజెస్ విషయంలో తేడా ఉంది, లుక్ సేమ్ ఒకే లుక్తో అయితే ఉంటాయి. మనం డిజైన్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఇలాంటి డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. పెళ్లి కూతుర్ల బ్లౌజులకైనా ఫంక్షన్స్కైనా దేనికైనా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఒక్కసారి మీరు నేను డిజైను జూమ్లో చూపిస్తాను చూడండి, ఎంత బాగా ఉందో డిజైన్ అనేది. చూస్తున్నారు కదా, మంచి ఫినిషింగ్తో ముడికుట్టుతో. అలాగే నేను వచ్చేసి స్టోన్స్ కూడా ఇలా జర్కన్ స్టోన్స్ అంటారు కదా, మగ్గం వర్క్లో యూస్ చేసే స్టోన్స్ అయితే పెట్టాను. దానివల్ల ఇంకా చాలా మంచి లుక్ అయితే ఉందండి బ్లౌజ్కి. అలాగే ఇది వచ్చేసి హ్యాండ్ బార్డర్. హ్యాండ్ బార్డర్ మీద మనం వర్క్ చేసినా కనిపించదు. హ్యాండ్ బార్డర్ అయితే ఇలా డిజైన్ చేశానండి. కింద బార్డర్ అయితే వదిలేసి దానిపైనుంచి ఇలా వర్క్ అయితే వేశాను. అలాగే ఈ చివర్లో మన హ్యాండ్ చివర్లో వచ్చిన ఫ్లవర్స్లో అయితే ఇలా స్టోన్స్ పెట్టేశాను. అసలు ఎంత బాగుందో డిజైన్ అయితే చూడండి మీరు, చూస్తున్నారు కదా. ఇంకా మీరు ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే స్టోన్ చైన్ ఉంటుంది కదా, స్టోన్ లేస్, అది అటాచ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా మీ ఐడియాని బట్టి ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి ఆలోచించుకోండి, కంప్యూటర్ వర్క్లో కూడా మగ్గం వర్క్కి ఏ మాత్రం తగ్గదండి. అలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అలాంటి డిజైన్స్ నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. మీరు వర్క్ చేయించుకునే వాళ్ళకు కూడా ఒక ఐడియా అంటూ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే.
చూసారు కదా, చాలా బాగుంది లుక్ అయితే. షార్ట్ హ్యాండ్లో కూడా ఉంటుందండి ఈ డిజైను. మళ్ళీ ఈ హ్యాండ్ లైన్ ఏదైతే వచ్చిందో సేమ్ ఈ ఒక్క లైన్తో కూడా డిజైన్ అయితే ఉంటుంది. ఇంత హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి. నేను బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేయలేదండి, క్లమ్జీ అయిపోయిద్దని నేను ఒక్కో స్టోన్ అయితే పెట్టేశాను. చాలా బాగుంది బ్లౌజ్ అయితే, చూడొచ్చు మీరు. ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, మీరు మనీ కూడా చాలా సేవ్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా ఒక 3-4 టైమ్స్ వేసుకున్న తర్వాత మీకు పూసలు అనేవి షేడ్ అవుట్ అయిపోయి వేసుకోలేరు. అదే ఇదనుకోండి, ఎన్ని రోజులున్నా దీంట్లో పాడయ్యేదంటూ ఏముండదండి, థ్రెడ్ వర్క్ కాబట్టి. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి. సేమ్ మనకి బ్యాక్ నెక్లో ఏదైతే వచ్చిందో అదే నెక్ లైన్ అయితే ఫ్రంట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఎల్బో హ్యాండ్ డిజైనే. ఒక్కసారి నెక్ లైన్ అయితే చూడండి, ఇలా స్టోన్ లేస్ ఉంటుంది కదా, అదైతే అటాచ్ చేశాను. చాలా బాగుంది ఇది కూడా లుక్ అయితే. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, అలాగే ఇలా ముడికుట్టుతో ఫ్లవర్స్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి. చాలా లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీలో కలర్ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ గ్రీన్ వచ్చింది. నేను కొంచెం డార్క్ గ్రీన్ అయితే తీసుకున్నాను. Dark green, silver, light gold shade అయితే వచ్చిందండి. ఇలా అయితే డిజైన్ చేశాను. అలాగే ఎల్బో హ్యాండ్ అండి, ఇది లంగా ఓని మీద సెట్ అన్నమాట బ్లౌజు. దానిలో వచ్చిన బ్లౌజ్ బార్డర్ అంత లుక్ లేదండి, అందుకనే నేనైతే బార్డర్ తీసేసి జాస్మిన్ పట్టు క్లాత్ మీద అయితే వేశాను. చూడొచ్చు మీరు, హ్యాండ్ కూడా చక్కగా ఆల్ ఓవర్ వచ్చేసింది హ్యాండ్ కూడా. ఇదే డిజైన్ మీరు మగ్గం వర్క్లో కావాలంటే చాలా చాలా కాస్ట్ అయితే పెట్టాల్సి వచ్చిందండి. మీరు సగానికి సగం అయితే మనీ సేవ్ చేసుకోవచ్చు ఇలా కంప్యూటర్ వర్క్ వేయించుకోవడం వల్ల. సేమ్ నేను మళ్ళీ నెక్కి ఎలా అయితే అటాచ్ చేశానో స్టోన్ లేస్ అనేది ఇక్కడ అటాచ్ చేశాను. మీరు చూడొచ్చు, ఈ లైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. హ్యాండ్ లైన్ అనేది. ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కంప్యూటర్ వర్క్ తక్కువ, మగ్గం వర్క్ ఎక్కువ అని కాదు. మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బట్టి లుక్ అయితే ఉంటుంది. కానీ మగ్గం వర్క్కి మాత్రం ఏ మాత్రం తగ్గవు కొన్ని డిజైన్స్. అలాంటి డిజైన్సే నా ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసారు కదా, దీనిలో కూడా జర్కన్ స్టోన్స్ అయితే పెట్టేశాను. అలాగే ఈ సిల్వర్ వచ్చిన దగ్గర మనకి వైట్ స్టోన్స్ కనపడవు కదా, పింక్ స్టోన్ అయితే పెట్టేశానండి. ఇది కూడా చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. ఫ్లవర్ కూడా మీకు డిఫరెంట్గా అయితే ఇచ్చారు, చూడొచ్చు. మగ్గం వర్క్లో వచ్చే ఫ్లవర్ లానే ఉంటది.
చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు ఫ్లవర్. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి సేమ్ మనకి బ్యాక్ నెక్లో ఎలా అయితే ఇచ్చారో అలాగే ఇచ్చారండి ఫ్రంట్ నెక్ ఇది. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్తో మంచి ఫ్లవర్ డిజైన్ అండి ఇదైతే. చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అలాగే నాట్ స్టిచ్తో అయితే ఉన్నాయి కొన్ని ఎంబోజ్డ్ ఫ్లవర్స్ అండి ఇవి. అలాగే మధ్యలో షేడ్ అయితే వచ్చింది మనకి, డ్యూయల్ షేడ్ లాగా కలర్ ఆప్షన్. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే డిజైన్ చూసేసేయండి. దీనికి కూడా బ్యాక్ బుటీస్ అయితే యాడ్ చేయలేదు. సింపుల్గా ఉండాలి, క్లాసీ లుక్ ఉండాలి, అలాగే హెవీగా కనిపించాలని అయితే చెప్పారు. అందుకనే నేను నెక్ లైన్ అనేది హైలైట్ చేశాను. దీనిలో కూడా మనం మగ్గం స్టోన్స్ అయితే పెట్టేశాను. మీకు మంచి లుక్ కావాలి అనుకుంటే వర్క్ వేయించుకునేటప్పుడు వేయించుకునే వాళ్ళైనా సరే, వేసే వాళ్ళైనా సరే ఇలా మగ్గం స్టోన్స్ అయితే పెట్టించుకోండి. దీనివల్ల మీకు మగ్గం లుక్ అయితే వచ్చిద్దండి, చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. చూస్తున్నారు కదా, ఈ నెక్ లైన్ కూడా చూడొచ్చు మీరు ఎంత డిఫరెంట్గా వచ్చిందో ఈ లైన్ అనేది. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి. బార్డర్ మీద అయితే మనకి లుక్ కనిపించదని నేను ఇక్కడ నుంచి ప్లెయిన్ వచ్చింది కాబట్టి దీనిలో ఇక్కడ నుంచి అయితే వేసాను. డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైను. ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసి వేయించుకోండి. ఇదైతే ఎల్బో హ్యాండ్ డిజైన్ కాదు, కానీ చిన్న బార్డరే, కానీ మనకి లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. దీనికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సేమ్ మనకి నెక్లో ఎలా అయితే ఇచ్చారో అదే అలాగే వచ్చింది బార్డర్ అనేది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. ఫ్లోరల్ డిజైన్ వచ్చిన శారీస్కి వేటికైనా ఇలాంటి డిజైన్ అయితే సెలెక్ట్ చేసి వేయించుకోండి. ఒక్కసారి డిజైన్స్ అయితే చూసేసేయండి. ఒక్కటే డిజైన్ అండి 3 బ్లౌజెస్కి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది డిజైను, అందుకనే 3 బ్లౌజెస్కి ఇదే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా వేయాల్సినవి కూడా ఉన్నాయి, ఇవి డెలివరీకి రెడీగా ఉన్నాయి. ఒక్కసారి మీకు డిజైన్ చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను. చూసారు కదా, అసలు ఫ్లవర్స్ ముడి కుట్టుతో చాలా మంచి లుక్ అయితే ఉందండి. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ చాలా హెవీగా వస్తాయి డిజైన్కి. చూపిస్తాను. ఫస్ట్ నెక్ అయితే చూసేసేయండి.
ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ కూడా పోస్ట్ చేశానండి ఈ డిజైన్తో, ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. నెక్ లైన్ కూడా డ్యూయల్ షేడ్తో అయితే ఇచ్చారండి. మనకి ఇలా ఎక్కువ మగ్గం వర్క్లో వచ్చింది కదా డబల్ కలరు, ఇలా డబల్ కలర్తో అయితే నెక్ లైన్ డిజైన్ చేశారు. అలాగే నెక్ లైన్కి అటు సైడ్ ఇటు సైడ్ అవుట్ లైన్ కూడా ఇచ్చారు. నెక్ లైన్ దగ్గర నుంచి ప్రతిదీ ఈ డిజైన్లో ఉన్న ప్రతి చిన్న పార్ట్ కూడా చాలా మంచిగా అయితే డిజైన్ చేశారండి. చూడొచ్చు మీరు ఫ్లవర్స్ కూడా. నేను వచ్చేసి ఇవి హెవీగా కావాలన్నారు, మగ్గం వర్క్ సెలెక్ట్ చేసుకుందామని వచ్చిన కస్టమర్స్. నేను మగ్గం వర్క్కి మీకు మగ్గం లుక్ వచ్చేటట్టు అయితే డిజైన్ చేస్తానని చెప్పాను. నేను ఆల్రెడీ చేసిన బ్లౌజెస్ చూసి ఇవైతే మగ్గం వర్క్ నుంచి కంప్యూటర్ వర్క్ వేసేయండి, చాలా బాగుంది లుక్ అయితే అని చెప్పారు. అందుకనే నేను వీటికి కూడా మగ్గం స్టోన్స్ అయితే పెట్టాను. చూడండి, ఫ్లవర్ కూడా చక్కగా నాట్ స్టిచ్తో అయితే వచ్చింది, చాలా బాగుంది డిజైన్ అయితే. నేను దీన్ని ఇంకొంచెం మనం లుక్ వైజ్ అయితే బాగా కనిపించాలి అని ఇలా స్టోన్స్ అయితే ఇచ్చానండి. స్టోన్స్ చూడొచ్చు మీరు, ఇలా ఫ్లవర్ లాగా అయితే ఇచ్చాను, మధ్యలో జర్కన్ పెట్టేశాను, చుట్టూ మల్టీ కలర్ స్టోన్ అయితే పెట్టాను. అలాగే ఈ లీఫ్లో వచ్చేసి పింక్ స్టోన్ అయితే పెట్టాను. అలాగే ఈ బ్యాక్లో వేసిన బుటీస్ ఈ డిజైన్లో కాదండి, వేరే డిజైన్లో. ఈ డిజైన్కి ఈ బుటీస్ అయితే చాలా మ్యాచ్ అవుతాయి. మన కింద వచ్చేసి ఇక్కడ రౌండ్ అయితే ఇస్తారు మగ్గం కోసం మార్కింగ్ లాగా, అప్పుడు మనం స్టోన్ పెట్టుకోవడానికి బాగుంటది కదా అని ఈ బుటీస్ అయితే సెలెక్ట్ చేశానండి. 3 బ్లౌజెస్కి అవే బుటీస్ అయితే వేశాను. చూడొచ్చు మీరు, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. నేను ఒక్కొక్క ఒక్కొక్క బ్లౌజు శారీ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ చూద్దాము. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ శారీ చూపిస్తాను. ఈ బ్లౌజ్ శారీ ఇదండి. ఇది మెహందీ గ్రీన్ కలర్ అయితే వచ్చింది శారీ. అలాగే ఆల్ ఓవర్ శారీ మొత్తం టిష్యూ పట్టు శారీ అండి. వైట్ మనకి సిల్వర్ జరీ అయితే వచ్చింది. అలాగే బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది ఒక సైడ్, కాపర్ జరీ అన్నమాట. ఇది కాపర్ జరీ వచ్చింది. అందుకనే నేను నెక్ లో అయితే ఫ్లవర్ మెహందీ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. అలాగే మనకు ఆల్ ఓవర్ మొత్తం సిల్వర్ జరీనే ఉంది కాబట్టి శారీలో ఇక్కడ నేను లీవ్స్ కూడా సిల్వర్ జరీ అయితే యూస్ చేశాను. అలాగే మనకి బోర్డర్ లో వచ్చేసి కాపర్ జరీ ఉంది కదా, అందుకని ఫ్లవర్ మధ్యలో అయితే నేను కాపర్ జరీ యూస్ చేశానండి. మల్టీ కలర్ స్టోను ఇలాంటి శారీస్కి అయితే చాలా బాగా సెట్ అయ్యిద్ది, అందుకనే మల్టీ కలర్ స్టోన్ కూడా యూస్ చేశాను.
చాలా బాగుంటుందండి. స్టిచ్చింగ్ పూర్తయిన తర్వాత అయితే ఇంకా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది బ్లౌజ్కి. అలాగే ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా మనకి సేమ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. సేమ్ మనకి బ్యాక్ నెక్లో ఎలా అయితే వచ్చిందో అదే నెక్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇలా ప్రిన్స్ కట్ వచ్చినప్పుడు ఇలా ఒక సైడ్ కార్నర్కి వేసుకోండి, క్లాత్ అయితే సేవ్ చేసుకోవచ్చు మనం ఒక పక్కకు వేసుకోవడం వల్ల. సేమ్ మనకి బ్యాక్ నెక్లో ఎలా అయితే ఇచ్చారో అలాగే వచ్చిందండి ఫ్రంట్ నెక్ కూడా. చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ అండి. దీని హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్ డిజైన్ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఒక్కసారి ఈ శారీకి ఎంత బాగా మ్యాచ్ అయినాయో చూడండి హ్యాండ్స్ అయితే. మనకి ఇది ఎంత శారీ ఎంత హైలైట్గా అయితే ఉందో బ్లౌజ్ అంతకు మించి ఉందండి. మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు మన డిజైన్స్ చూసి మనసు మార్చుకొని కంప్యూటర్ వర్క్ అయితే చేయించుకుంటున్నారు కదా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏ మాత్రం తగ్గకూడదు. మగ్గం వర్క్ చేయించుకున్నా బాగుండేది అని వాళ్ళకి అనిపించకూడదు కదా. అందుకైతే నేను చాలా ఆలోచించి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను. చూడొచ్చు మీరు, ఈ లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది. ఎంబోజ్డ్ ఫ్లవర్స్ లా వచ్చినాయండి ఫ్లవర్స్. అలాగే లీవ్స్ కూడా ఒక్కసారి జూమ్ లో చూపిస్తాను చూడండి. లీఫ్ కూడా ఎంత బాగా డిజైన్ చేశారంటే లీఫ్ మధ్యలో వచ్చేసి ఇలా లైన్ లాగా ఇచ్చారు. మళ్ళీ మనకి చూడొచ్చు మీరు, ఇలా చిన్న చిన్న లైన్స్ కూడా ఇచ్చారు. అలాగే అవుట్ లైన్ ఇచ్చారు. చాలా బాగుందండి డిజైన్ అయితే. అలాగే ముడికుట్టు ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. నేను మగ్గం స్టోన్స్ అయితే పెట్టేశాను లీవ్స్ లో కూడా. అలాగే మనకి మధ్యలో అక్కడక్కడ ఉన్న గ్యాప్స్ లో కూడా పెట్టేశాను. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంటది కదా ఇలా స్టోన్స్ పెట్టడం వల్ల అని హెవీగా అయితే డిజైన్ చేశానండి హ్యాండ్స్. ఇదిగోండి 2 హ్యాండ్స్. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, స్టిచ్చింగ్ వీడియోసా, కటింగ్ వీడియోసా, అలాగే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కూడా చూపించండి, అప్పుడప్పుడు మీరు వేసిన వర్క్స్ చూపించండి అంటే తప్పకుండా ఇవి కూడా వీడియోస్ అయితే డైలీ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి ఇదండి. ఇది కూడా టిష్యూ పట్టు శారీనే. మనకి బ్లౌజ్లో అయితే అన్నిటికీ జాస్మిన్ పట్టు తీసుకున్నారు. ఎందుకంటే ఈ శారీలో వచ్చే బ్లౌజెస్ బ్రొకెట్ బ్లౌజులు వస్తాయి కదా, దాని మీద వర్క్ అంతగా ఎలివేట్ అవ్వదని ప్లెయిన్ అయితే తీసుకోమన్నాను. ప్లెయిన్ తీసుకున్నారు. చూడొచ్చు మీరు. దీనిలో డ్యూయల్ షేడ్ అయితే ఉందండి. మనకి ఇక్కడ జరీ వీవింగ్ వచ్చిన దగ్గర ఏమో లైట్ ఈ షేడ్ అయితే కనిపిస్తుంది, పిస్తా గ్రీన్ కూడా కాదు, ఇది ఒక రకమైన షేడ్ అనమాట. ఇది ఒక గ్రీన్ షేడ్. అలాగే ఈ ఫ్లవర్ మధ్యలో వచ్చేసి డార్క్ ఈ కలర్ అయితే కనిపిస్తుంది, ఎమురాల పచ్చ అంటారు కదా అలాంటి షేడ్. ఈ 2 షేడ్స్ తీసుకొని అయితే డిజైన్ వేశాను నేను. అలాగే ఈ లైట్ సిల్వర్ జరీ వచ్చింది కదా శారీ మొత్తం, సిల్వర్ జరీ అయితే వేసాను, చూడొచ్చు మీరు. ఈ ఫ్లవర్ మధ్యలో వచ్చేసి లైట్ అండ్ డార్క్ షేడ్ అయితే తీసుకున్నాను ఫ్లవర్లో. అలాగే దీనికి కూడా మల్టీ కలర్ స్టోన్స్ అయితే పెట్టేశాను. మల్టీ కలర్ స్టోన్స్ అనేది ఇలా గ్రీన్ షేడ్ వచ్చిన వాటికైనా, ఏ డిజైన్కైనా కానీ, ఏ శారీ కలర్ కాంబినేషన్కైనా multi colour design, multi colour stones అనేది చాలా బాగుంటాయండి. అలాగే బుటీస్లో అయితే గోల్డ్ తీసుకున్నాను, గోల్డ్ కూడా యాడ్ చేశాను. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డరే కదా. నెక్ అయితే ఇలా వేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అండి, క్రాస్లో అయితే వేసేసాను. అలాగే హ్యాండ్స్ కూడా చూడొచ్చు. నేను గోల్డ్ తీసుకున్నాను, ఈ డార్క్ ఉంగరాల పచ్చ తీసుకున్నాను, అలాగే లైట్ గ్రీన్ కూడా తీసుకున్నాను. శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టయితే మనం కలర్స్ అనేది వేసామండి. సేమ్ ఆ బ్లౌజ్కి పెట్టినట్టే జర్కన్ స్టోన్స్, మగ్గం స్టోన్స్ అయితే పెట్టేశాను. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది ఈ డిజైన్. ఎవరైనా హెవీగా కావాలి అనుకునే వాళ్ళు ఈ డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీలో ఎవరికైనా డిజైన్స్ కావాలి అంటే వేసి కొరియర్ అయినా చేస్తానండి. నెక్స్ట్ ఈ బ్లౌజ్, ఈ శారీ వచ్చేసి పట్టు శారీ అండి. ఇది ఓన్లీ మనకు వచ్చేసి బ్లూ అండ్ గోల్డ్ తోనే వచ్చింది. అలాగే మధ్యలో ఈ బార్డర్ లో లైట్ గా మనకి ఈ పింక్ షేడ్ లాగా, వెల్వెట్ షేడ్ లాగా అయితే ఇచ్చారు. ఓవరాల్ శారీ అయితే ఇదన్నమాట. నేను అందుకనే నెక్ లో బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తోనే వేశాను. అలాగే స్టోన్స్ పెట్టేటప్పుడు కొంచెం పింక్ స్టోన్స్ అయితే పెట్టాను. ఎందుకంటే ఇలా వచ్చిన డిజైన్స్కి మల్టీ కలర్ పెడితే ఏమైందంటే వైట్ షేడ్ అసలు శారీలో లేదు కదా, మనం మల్టీ కలర్ స్టోన్స్లో ఎక్కువ వైట్ షేడ్ అయితే కనిపించిద్ది. అందుకనే కొంచెం హైలైట్ అయింది కదా అని పింక్ స్టోన్స్ అయితే పెట్టాను మధ్యలో. చూడొచ్చు మీరు, లుక్ అయితే చాలా బాగుంది. సేమ్ మనకి శారీకి మ్యాచ్ అయింది. గోల్డ్ జెరీ ఎక్కువ ఉంది కాబట్టి నేను డిజైన్లో కూడా గోల్డ్ జెరీ అలాగే బ్లూ షేడ్ అయితే వాడాను. చాలా బాగుందండి ఇది కూడా డిజైన్, కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది ఇది కూడా. అలాగే జర్కన్ స్టోన్స్, మగ్గం స్టోన్స్ వచ్చేసి నేను దీనికి గోల్డ్ షేడ్లో అయితే పెట్టాను, సిల్వర్లో పెట్టలేదు. మగ్గం స్టోన్సే కానీ గోల్డ్ కలర్ అనమాట ఇవి. ఎందుకంటే పట్టు శారీ కదా, పట్టు బార్డరే వచ్చింది, సిల్వర్ బార్డర్ రాలేదు కాబట్టి గోల్డ్లో అయితే పెట్టాను. అలాగే దీని హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ మన బార్డర్లో లైట్ పర్పుల్ షేడ్ లా వచ్చింది కదా, ఆ షేడ్ అయితే తీసుకున్నానండి ఒక లీఫ్కి వచ్చేసి. అలాగే ఫ్లవర్స్కి అయితే సేమ్ మనకి శారీలో ఉన్న బ్లూ షేడే తీసుకున్నాను.
ఒక్కసారి చూడండి లుక్ అయితే. మనం 3 కలర్సే యూస్ చేసాం దీనిలో కూడా, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. దీనిలో మెయిన్ ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ ఎంబోజ్డ్ ఫ్లవర్స్ రావడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉంది వీడియో, అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీలో ఎవరికైనా డిజైన్స్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను డిజైన్ చేసి మీకు ఎలా కావాలి కలర్ కాంబినేషన్స్ అనేది క్లాత్ తీసుకొని డిజైన్ చేయమన్నా చేసిస్తాను. లేదు మీరు కొరియర్ చేస్తానంటే బ్లౌజ్ పీస్లు మీరు కొరియర్ చేసినా నేను మీకు ఎలాంటి డిజైన్ కావాలో విధంగా డిజైన్ అయితే చేసి కొరియర్ చేస్తానండి. థ్రెడ్స్ విషయంలో కానీ వర్క్ క్వాలిటీ విషయంలో కానీ మీరైతే ఎలాంటి డౌట్ పెట్టుకోక్కర్లేదు. నా దగ్గర వర్క్ అయితే చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చిద్దండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you for watching.